GNTV Telugu న్యూస్కు స్వాగతం.
GNTVకి స్వాగతం. బీసీ రిజర్వేషన్లపై కుట్ర చేస్తున్న అగ్రవర్ణాల రాజకీయ నాయకులకు మంచి బుద్ధి ప్రసాదించాలని డాక్టర్ బాబాసాహెబ్ Ambedkar కు వినతి పత్రం అందజేశారు.
Akhilapaksha ఐక్యవేదిక తరఫున మొన్న చండీగఢ్ ఆధ్వర్యంలో ఈరోజు ఐక్యవేదిక నిన్న జరిగిన
Akhilapaksha ఐక్యవేదిక, BCIkyaVedika నాయకులు Kukatpally Moosapet Ambedkar చౌరస్తాలో నిర్వహించిన ఈ కార్యక్రమం.
హైకోర్టు ఇచ్చిన తీర్పు వల్ల బీసీలకు అన్యాయం జరిగింది. మెయిన్గా ఏంటంటే ఈ ప్రభుత్వాలు అగ్రవర్ణాల చేతిలో ఉండడం వల్ల వాళ్ళు చేసే ఈ బీసీ కులగణన తప్పుగా ఉంది. దాని నుంచి వచ్చిన వాళ్ళు ఇచ్చే జీవోలు తప్పుగా ఉన్నాయి. ఆ జీవోలను తీసుకుపోయి కోర్టులో వేస్తే కోర్టులు కూడా తప్పు పడుతున్నాయి. కనుక బీసీలకు న్యాయం జరగాలంటే బీసీలు మేల్కోవాలి. రాజ్యాధికారం మనమే తీసుకుంటే బీసీలు ఎంత ఉండాలో మనమే కులగణన చేస్తాము. మనమే ఎంత కావాలో మనకు మనం ఇచ్చుకుంటాం. వీళ్ళు ఉన్నంత కాలం మనకు బీసీ ఏ కులగణన సరిగ్గా చేయరు, మనకు సరైన BC reservation ఇవ్వరని ఘంటాపదంగా చెప్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కులగణన కరెక్ట్ చేసే వరకు ఎలక్షన్లు త్వరగా చేసి ఎలక్షన్లు పెట్టాలి. మీ ఎలక్షన్లు ఏమో త్వరగా చేసుకుంటారు, సంవత్సరం ముందు కానీ ఒక నెల ముందు కానీ చేసుకుంటారు. కానీ బీసీలు చిన్న పదవులున్న బీసీలకు వచ్చే ఏదైనా కానీ మీరు ఒక పద్ధతి ప్రకారం ఆపుకుంటూ వచ్చి మమ్మల్ని మా నోట్లో మట్టి కొడుతున్నారు. కనుక రాజ్యాధికారం వరకు బీసీలు రావాలని మేమందరం కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.